Hello అండి, కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్స్ మచిలీపట్నం.
నమస్తే అండి.
బ్రిటిష్ కాలం నుండి దీనికి ఎంతో చరిత్రలో ప్రాముఖ్యత ఉంది. బ్రిటిష్ కాలంలో ఉన్న పోర్టు కూడా మచిలీపట్నంలో ఉండేది. ఆ తర్వాత తదనంతర కాలంలో ఆ పోర్టుని చాలా కాలం తర్వాత దాన్ని నిర్వీర్యం చేసేసి ఎటు పనికి రాకుండా చేశారు. దాన్ని మళ్ళీ చంద్రబాబు గారు ఒక స్థాయికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ దాన్ని నవయుగ కంపెనీకి అప్పచెప్పిన స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగుపెట్టి పూర్తిగా ఆ పోర్టుని ధ్వంసం చేయటమే కాకుండా ఈ మెగా కృష్ణారెడ్డికి ఆ పోర్టు కాంట్రాక్ట్ని అప్పచెప్పి వేల కోట్ల రూపాయలు దోచుకుంటూ పోర్టు భూములను కూడా దోచుకున్న సందర్భం జరిగింది. ఇప్పుడు అక్కడ ఇటువంటి పరిస్థితుల్లో కృష్ణా జిల్లా పూర్తిగా కుంటుపడిపోయింది. విజయవాడ నుంచి కృష్ణా జిల్లా మచిలీపట్నం హెడ్ క్వార్టర్స్కి six line express way road కూడా చంద్రబాబు గారు హయాంలో వేశారు. తెలంగాణ నుంచి మచిలీపట్నం పోర్టుకి కనెక్టివిటీ ఇచ్చి విపరీతమైన ఆదాయం సృష్టి చేయాలని ఆయన ఉద్దేశం ఉండేది. అదంతా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పూర్తిగా ధ్వంసమైపోయింది. ఆ పథక రచన అంతా ఎలా విశ్లేషిస్తారు మీరు?
ఒకటండి, కృష్ణా జిల్లా ఎంతో గొప్ప చారిత్రాత్మకమైన జిల్లా, ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు పుట్టిన జిల్లా, ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఈ విధంగా పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా. అలాంటి కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఉండేటప్పుడు అభివృద్ధి బాటలో వెళ్ళేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బందరు పోర్టుని మీరు చెప్పారు, ఆ విధంగా సర్వన బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఎంతో గొప్ప చరిత్ర ఉన్న బందరు పోర్టు అని వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే రివర్స్ ట్రెండింగ్ పేరిట కాంట్రాక్టులు వీళ్ళకి ఇచ్చుకొని మొత్తం అక్కడ లూటీ చేసి ఈరోజు అక్కడ పోర్టు భూములను మొత్తం ఎక్కడ త తనఖా పెట్టేసే స్థితికి తీసుకొని వచ్చేసి సర్వనాశనం చేసేశారు బందరు పోర్టుని. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పోతూ ఉన్న బందరు పోర్టు ఈరోజు సర్వనాశనం అయిపోయిందంటే దానికి కారణం ఈ ప్రభుత్వం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ హయాంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం కావచ్చు, అదేవిధంగా పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టా గోదావరి నీళ్ళు తీసుకొని వచ్చి కృష్ణా డెల్టాని పంట పంటలతో అద్భుతంగా విర విరజిల్లే విధంగా చేశారు.
డెల్టా పంట ప్రాంతం
అదేవిధంగా హెచ్సిఎల్ లాంటి హెచ్సిఎల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకొని వచ్చారు గన్నవరం దగ్గర. ఆ విధంగా ఎంతోమంది IT ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా మల్లవల్లి దగ్గర మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవే కాకుండా ఎన్ఐడి, ఎన్ఐడిఎం, సిఐపిటి లాంటి విద్యా సంస్థలు తీసుకొని వచ్చారు. ఇదే విధంగా జక్కంపూడి దగ్గర ఒక ఆర్థిక నగరంగా తీర్చిదిద్దారు. నిమ్మకూరు వద్ద బెల్ అనే కంపెనీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా కనకదుర్గ ఫ్లైఓవర్ కావచ్చు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కావచ్చు, అదేవిధంగా విజయవాడ మచిలీపట్నం హైవే నిర్మాణం కావచ్చు, ఇవన్నీ చేసి అభివృద్ధిలో పరుగులు పెట్టే విధంగా. అదేవిధంగా అమరావతి ప్రాంతం ఈ కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో అంటే విజయవాడ గుంటూరు మధ్య కనెక్టివిటీలా పెట్టి ఈ విధంగా అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే సర్వనాశనం చేసేశారు. ముఖ్యంగా కృష్ణా జిల్లా అభివృద్ధిని గాలి కుదిలేశారు. ఈరోజు కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఈ విధంగా ప్రపంచ ప్రసిద్ధి విద్యా సంస్థలను తీసుకొని వచ్చి అనేక కంపెనీలు తీసుకొని వచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసి అక్కడ రైతుల్ని అన్ని రంగాల వాళ్ళని ఆదుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ఆ జిల్లాలో బూతులు మంత్రుల్ని, రౌడీల్ని తయారు చేశాడు. ఒక కొడాలి నాని కావచ్చు, అదేవిధంగా ఒక పేర్ని నాని కావచ్చు, అదేవిధంగా ఒక దేవినేని అవినాష్ కావచ్చు, అదేవిధంగా ఒక జోగి రమేష్ కావచ్చు, ఇలాంటి ఎదవళ్ళందరినీ తయారు చేసి జిల్లాని రౌడీయిజంకి, గూండాయిజంకి చేసి ఈరోజు అభివృద్ధిని గాలికి వదిలేసి ఇక్కడ ఏంటంటే వీళ్ళకు భూ కబ్జాలు, ల్యాండ్ కబ్జాలు, ఈ విధంగా కొన్ని అక్రమాలు, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ జిల్లా అభివృద్ధిని గాలికి వదిలేశారు. మొత్తం సర్వనాశనం చేసేశారు జిల్లాని. రాష్ట్రంలో ఏదైనా ఎక్కువ నష్టపోయిన జిల్లా ఏదన్నా ఉందా అంటే కృష్ణా జిల్లా ఈ వైసీపీ ప్రభుత్వంలో. అందుకని కృష్ణా జిల్లా ప్రజలు ఆలోచించాలి. మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేట అభివృద్ధిలో పరుగులు పెట్టేది, వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. అందుకని కృష్ణా జిల్లా ప్రజలంతా ఈసారి మీ ఆత్మగౌరవానికి, జగన్మోహన్ రెడ్డి గారి అహంకారానికి జరిగే పోరాటం, ఈ పోరాటంలో మీ ఆత్మగౌరవాన్ని గెలిపించుకోవడం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి. రేపు జరగనున్న మే పదమూడు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిస్తే కృష్ణా జిల్లా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది, ఖచ్చితంగా దేశంలోనే నెంబర్ వన్ జిల్లాగా నిలవబోతూ ఉంది. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే మనల్ని ఇన్ని రోజులు సర్వనాశనం చేసి మన జిల్లాని అభివృద్ధికి జరగనీయకుండా చేసిన ఈ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ జిల్లా నుంచి తరిమికొట్టాలి మన ఓటుతో. గుర్తుపెట్టుకోండి, మే పదమూడు కూటమి అభ్యర్థులను గెలిపిద్దాం, రాష్ట్రాన్ని గెలిపించుకున్నాం, కృష్ణా జిల్లాను అభివృద్ధి చేసుకుంటున్నాం అనే నినాదంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నామండి.